కానీ బసవడల్లో భక్తుల ధర్మజ కాపాలి. ధూపం. జై మహమ్మాయి, జై మహాకాళి, జై మాయా భగవతి. అఖండ జ్వాల ప్రజ్వాల కరాళ విష్ఠనే అర్ధ మస్తిష్క దక్షిణే ద్వంద్వ ద్వంద్వ ప్రయాంత ధూమ ధూమ కర శిరోక్షేమిండలంబోని సదృశ శ్రేణి నిరూపకారిణి రోదసి మాంత్రిక సామ్రాజ్యానంద స్వరూపిణి రక్ష మాం రక్ష, రక్ష మాం రక్ష, రక్ష మాం రక్ష. కాపాడిగా మాత సెలవిచ్చిన ప్రకారం గండభేరుండ పక్షులను చంపి ఆ నెత్తురులో 1000 సార్లు స్నానం చేశాను. నాకు ఇక చావు లేదు కదా?
లేదు.
లేదు కదా?
లేదు.
లేదు కదా?
లేదు.
నా ప్రాణాలు ఉన్న చిలుకను 7 సముద్రాలకు అటువైపు ఉన్న జీవగడ్డలో భయంకర ఘాతక మృగాలు గంతులు వేసే కీకారణ్యంలోని నీ మాయా మందిరంలో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదా.
చిత్తం.
లేదు, ఈ మాయల ఫకీరుకి ఇక చావు లేదు. ఫకీరు అమరుడు, అమరుడైపోయాడు. పంచభూతాల సైతం ఫకీరు చేతిలోని మంత్రాలకు లోబడి ఫకీరు చెప్పినట్టు నాట్యం చేయాలి. ఇంకా ఫకీరుకు ముల్లోకాల్లో ఎదురులేదు, ఫకీరు మాటలకు అడ్డు లేదు, ఫకీరు పాటలకు పై సవాల్ లేదు. ముక్కోటి దేవతలు స్వర్గము నుండి భూమికి దిగి వచ్చిన ఫకీరుకు 10 మైళ్ళ దూరంలో ఆగిపోయి జోహార్ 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 చేయాలి. కావాలి. తోడదొంగలైన నా సేవకులు రా రాజుని కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్య నవరత్నాలు, వెండి బంగారు ధన ధాన్యాలు సర్వం నీ పాదాల గృహంలోని రాజగృహలో భద్రంగా ఉన్నాయి కదా.
చిత్తం. కానీ ఒక్క మనవి.
ఏమిటది?
కాలం ఎప్పుడు ఏ వేళకు మారుతుందో చెప్పలేం.
అయితే
మృత్యువు.
ఏయ్ మృత్యు!
మృత్యువును కూడా కంటితో కనపడడం మంచిది.
మృత్యు ఇంకెక్కడి మృత్యు? మృత్యువు కూడా నా ఆజ్ఞను శిరసా వహించవలసిందే. లేదా మృత్యువుకు సైతం మృత్యువు కల్పించగలను. ఏమంటావు? పలకవే. అదిరా దారి. మోకరించి చేతులు జోడించి నా ఆజ్ఞకు చిత్తం అంటూ ఉండు. లేదా లోకాలన్నీ పట్టపగలే కటిక చీకటిలో మునిగిపోయి పొగలు కమ్ముకొని కమిలిపోతాయి. అగ్ని జ్వాలలు నాలుగు చేతలు వచ్చి నిన్ను నీ సింహాసనాన్ని భస్మం చేసేయగలవు. ధనం ధనారవాలతో హిమాలయ పర్వతాలు బద్దలైపోతాయి. హోరు హోరుమంటూ సప్త సముద్రాలు ప్రపంచాన్ని మృంగివేస్తాయి. మృత్యువట మృత్యు. ఈ మాయల ఫకీరు మంత్రశక్తి ముందు అన్ని పర్సలు. ఈ మంత్రశక్తిని సాధన చేయడానికి చేతకాక ఈ ఎందరో ఫకీర్లు అపజయం పొంది నల్లబాడి పూర్తయ్యారు. వాళ్ళ తందనాలకు తప్పెటలు వాయించిన ఎద్దుల్లాంటి పెద్దలు ఎందరో రెప్పులు ఉన్న గద్దల్లా నేలరాలి ముసుగులు వేసుకుని మూల కూర్చున్నారు. తెలివి తక్కువ దద్దమ్మలు. కావాలి. అగ్ని పర్వతాల్లోని గుండ్రటి కొండపై మాడిన మ్రోనుల చీలికల్లో ఒక ఎర్రటి మడుగు, అందులోని ఒక నల్లటి జారుడు బండ, దాని అడుగు భాగమున కొన్ని చీడ పురుగులు. ఆ పురుగులే, ఆ పురుగులే రాజ్యకాంక్ష గల రారాజుల ప్రాణాలు. వారిని వారి సైన్యాలను తనివి తీరా భక్షించు. ఆ! ఆ! కాపాలి. మత్త గజ ఖడ్గ మృగదంతాలతో సృష్టించిన మన దయ్యాల కోట చుట్టూ రాతి ప్రతిమలుగా మారి ఉన్న ఘన మదాంధుల పీకలు తెగవేసి ఆ వేడి రక్తాలతో మన భూత ప్రేత పిశాచముల దాహము తీర్చు. ఆ! ఆ! ఇక జీవితమంతా మదిర మగు.
సంగు సంగు పానీయం.
నిషాలో ఖుషీలో.